వెల్, విశాఖ CII Summit CM Chandrababu మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
లేదు, అది కూడా చేయబోతున్నాం మనం. ఎందుకంటే ఐదేళ్లు మనకు ఈ రాష్ట్రం చాలా నష్టపోయాం. అన్ని వనరులున్నాయి. ఈ వనరులన్నీ మళ్ళీ ఉపయోగించుకోవడానికి ముందుకు పోతున్నాం. నేను ఒకటే ప్రజలకు చెప్పాను, సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేస్తామని. సూపర్ సిక్స్ హామీ ఇచ్చాం. సూపర్ సిక్స్ అన్నీ కూడా అమలు చేసే బాధ్యత తీసుకున్నాం. వన్ బై వన్ అన్నీ చేసుకుంటూ మెజారిటీ చేసే పరిస్థితికి వచ్చాం. రెండోది, గుడ్ గవర్నెన్స్, గుడ్ డెవలప్మెంట్ ఎప్పుడు గుడ్ పాలిటిక్స్. డెవలప్మెంట్ మీద ఎక్కువ శ్రద్ధ పెడతామని చెప్పాం. ఈరోజు మీరు దానికి నిదర్శనం మీరు చూస్తే, ఈరోజు ఇంత ఇరవై ఒక్క లక్షల పెట్టుబడులు, మేము ఆ రోజు చెప్పింది ఇరవై లక్షల ఉద్యోగాలు సూపర్ సిక్స్లో చెప్తే, ఇప్పటికే ఇరవై నాలుగు లక్షల ఉద్యోగాలు గ్యారంటీ ఇచ్చే పరిస్థితికి వచ్చాం. ఇంకొచ్చే పెట్టుబడులు ఇవన్నీ కూడా అదనంగా వస్తాయి. నేను అందుకే నేను కూడా అనౌన్స్ చేశా, ఐదు సంవత్సరాల్లో ఐదు వందల బిలియన్ యుఎస్ డాలర్స్ రావాలని, పదేళ్లలో వన్ ట్రిలియన్ యుఎస్ డాలర్స్ రావాలని. దీనిపైన ఐదు వందల బిలియన్ అంటే యాభై లక్షల మంది ఉద్యోగాలు, వన్ ట్రిలియన్ అంటే వంద బిలియన్లు అంటే దగ్గర దగ్గర ఒక కోటి మందికి ఉద్యోగాలు వచ్చేట్టుగా. ఇది ఈ రోజు కాదు, పది సంవత్సరాలకు ఇవన్నీ కూడా వస్తాయి. మనం ఉద్యోగం చేయాలి అనుకున్న వాళ్ళందరికీ IT వల్ల కొన్ని ఉద్యోగాలపైన దానికి ఆల్టర్నేటివ్గా ప్రత్యామ్నాయంగా ఈరోజు మనం వేరియస్ ఎంప్లాయ్మెంట్, టూరిజం, అదర్ ఏరియాలో ఫుడ్ ప్రాసెసింగ్ ఇక్కడంతా కూడా క్రియేట్ చేసే పరిస్థితికి వస్తున్నాం.